operation sindoor తో ఉగ్రవాదులపై ప్రతీకార దాడులు చేసిన భారత్ సైన్యం ఎల్ఓసి, ఐబీ వద్ద పాక్ చేస్తున్న పనులకు ప్రతీకారం తీర్చుకునే పనిలో బిజీగా ఉంది. ఇందులో భాగంగానే పాక్పై విరుచుకుపడుతుందని అంటున్నారు. ఈ సమయంలో సరిహద్దుల్లో భారత్ను మరింత ఇబ్బంది పెట్టాలనే పాక్ ప్రయత్నాలకు మరింత బలంగా చెక్ పెట్టాలని కేంద్రం భావిస్తోంది. దీంతో కీలక నిర్ణయం తీసుకుంది. అవును, డ్రోన్లు, క్షిపణులతో భారత్పై దాడి చేయాలనే పాక్ ప్రయత్నాలను సైన్యం తిప్పికొట్టింది. ఈ సమయంలో సరిహద్దు ప్రాంతాల్లో దాడులు చేసే భారత్ను ఇబ్బంది పెట్టాలని ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఆర్మీ చీఫ్కు మరిన్ని అధికారాలు అప్పగిస్తూ కేంద్రం కీలక ఉత్తర్వులు జారీ చేసింది. ఇందులో భాగంగా అవసరమైతే టెరిటోరియల్ ఆర్మీని రంగంలోకి దించాలని స్పష్టం చేసింది. ఇందులోని అధికారులను నమోదు చేసుకున్న సిబ్బందిని పిలిచేందుకు ఆర్మీ చీఫ్కు అధికారాలు కల్పించింది. ఇదే సమయంలో teritorial army అంతా రెగ్యులర్ ఆర్మీతో కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉండాలని కేంద్రం సూచించింది. దేశంలో క్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పుడు భారత రెగ్యులర్ ఆర్మీతో కలిసి పనిచేసేందుకు teritorial army సిద్ధంగా ఉంటుంది. ఇందులోని సిబ్బంది, అధికారులకు ఆర్మీ తరహాలోనే ట్రైనింగ్ ఉంటుంది. అయితే వీరంతా బయట వారి వారి పనులు, ఉద్యోగాలు చేసుకుంటూనే వాలంటరీగా సైన్యంతో పనిచేస్తుంటారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలోని భారత teritorial army చట్టం ఆమోదించగా పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో అధికారికంగా ప్రారంభమైంది. ఈ క్రమంలో ఈ ఆర్మీలో ప్రస్తుతం సుమారు యాభై వేల మంది ఉన్నట్లు తెలుస్తోంది. వీరంతా రెగ్యులర్ ఆర్మీలో భాగమే అయినప్పటికీ నిరంతరం సైన్యంతో ఉండరు. అయితే అవసరమైనప్పుడు మాత్రం విపత్తు కథన రంగంలోకి దిగుతారు. ఈ నేపథ్యంలో తాజాగా భారత్ పాక్ ఆర్మీ మధ్య జరుగుతున్న ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో వీరి సేవలను ఉపయోగించుకునేందుకు అధికారుల్ని ఆర్మీ చీఫ్కు కేంద్రం తాజాగా ఇచ్చింది. టెరిటోరియల్ ఆర్మీలో సెలబ్రిటీలు టెరిటోరియల్ ఆర్మీలో పలువురు సెలబ్రిటీలు ఉన్నారు. ఇందులో లెఫ్టినెంట్ కర్నూల్ హోదాలో నటుడు మోహన్ లాల్తో పాటు Team India veteran star Kapil Dev, Team India మాజీ captain M S Dhoni, Sachin Pilot, Anurag Thakur, Abhinav బింద్రాలు ఉన్నారు. వీరిలో ఇటీవల కేరళ వరదల్లో మోహన్ లాల్ తన వంతు సేవలందించారు. ఇప్పుడు అవసరమైతే వీరి సేవలను ఆర్మీ వినియోగించుకోనుంది.